కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి ధర్మవరం శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారికి శుక్రవారం లక్ష కుంకుమార్చన పూజలు ఘనంగా నిర్వహించారు. సుమారు పదిహేను వందల మంది మహిళలు పాల్గొని అమ్మవారికి లక్ష పుష్పాలతో పూజలు నిర్వహించారు. ఊటకూటి రమేషు, సునీత దంపతులు ఆధ్వర్యంలో పూజలు ప్రారంభమయ్యాయి. కోటి పంతులు శాస్త్రీయంగా పూజా కార్యక్రమం నిర్వహించారు. జిల్లాలో అనేక ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి అమ్మవారికి పూజలు నిర్వహించారు. ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భక్తులు పూజా సామగ్రి, అన్నదానం ఏర్పాటు చేశారు. జనవరి పంతొమ్మిది తేదీ వరకు అమ్మవారి తీర్థ మహోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఉత్సవ కమిటీ చైర్మన్ కోటారు సాంబశివరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోటారు శ్రీరాములు నాయుడు, కోటి సూర్యప్రకాష్, మడుగుల సత్యనారాయణ, పిల్లరాము తదితరులు పాల్గొన్నారు.
అయ్యా సీని గారు, సీని గారు అమ్మ పువ్వులు పెట్టుకోవాలండి. మహాగణాధిపతి అమ్మ ఈ పువ్వులు అలా వెనక్కి మధ్యలో చెప్పకం, అటు పక్క నుంచి మహాగణాధిపతి ఉన్నారు. సహస్రవర్ణానేక
నమః. ఓం సర్వశాస్త్రార్థ మాతృకాయై నమః.
యలమంచిలి ధర్మవరంలో వేంచేసి ఉన్న శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో మార్గశిర మాస మహోత్సవాల సందర్భంగా ఈ రోజు నాలుగో శుక్రవారం ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి లక్ష పూజ పుణ్యవ్రతాన్ని వేలాది మంది పుణ్యస్త్రీల చేత నిర్వహించడం ప్రతి సంవత్సరంగా వార్షికంగా వస్తున్న కార్యక్రమం.
ఓం ఆకారాదిక్ష పరార్థ సర్వ సర్వవర్ణ కుటస్థలాయై నమః. ఓం సర్వలక్ష్మీ నమః. ఓం సదానందాయ నమః. ఓం సార విద్యాయై నమః. ఓం సదాశివాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సర్వశక్త్యై నమః. ఓం కేసరి రూపదాయై నమః. ఓం విచిత్రాంగై నమః.
అలాగే ఈ రోజు కూడా వేలాది మంది పుణ్యస్త్రీలు తొమ్మిది రకాలైనటువంటి లక్ష పువ్వులతోటి అమ్మవారికి లక్ష పుష్ప పూజ పుణ్యవ్రతాన్ని నిర్వర్తిస్తున్నారు.
అణిమాది గుణోపేతాయ నమః. ఓం పరాకర్తాయ నమః. ఓం పరాగతయే నమః. ఓం హంసయుక్త విమానస్థాయ నమః. ఓం హంసారూఢాయ నమః. ఓం శశిప్రభాయ నమః.
ప్రతి సంవత్సరం కూడా చుట్టుపక్కల ఎనభై సుమారు ఎనభై గ్రామాల నుండి భక్తురాళ్ళందరూ కూడా ఉదయాన్నే లేచి
ఓం భవాన్యై నమః. వాసనాశక్త్యై నమః. ఆకృతిస్థాయ అఖిలాయ నమః.
భక్తి శ్రద్ధలతోటి ఇక్కడికి వచ్చి అమ్మవారికి లక్ష పూజ పుష్ప కార్యక్రమం నిర్వర్తిస్తుంటారు.
ఓం చక్రహేతవే నమః. ఓం విచింద్రాజ్ఞై నమః. ఓం వ్యోమగంగా వినోదిన్యై నమః. ఓం వర్షాయ నమః.
ఈ పూజలో పాల్గొన్న భక్తులందరికీ కూడా ఈ కనకమహాలక్ష్మి అమ్మవారి భోజన ప్రసాదం, పూజా సామాగ్రి వాళ్ళకి ఎటువంటి అవసరం విఘ్నత కలగకుండా అన్ని కూడా ఏర్పాట్లు చేస్తున్నారు.
ఓం వార్షికాయ నమః. ఓం రుద్రరూపే నమః. ఓం మహానద్యై నమః. ఓం నదీ పుణ్యాయ నమః. ఓం అగణ్య పుణ్య గుణప్రియాయ నమః. ఓం సమాధి
ఈ భక్తి శ్రద్ధలతోటి ప్రతి సంవత్సరం కూడా భక్తి శ్రద్ధలతోటి ఈ కనకమహాలక్ష్మి అమ్మవారికి లక్ష పుష్పాల పూజా పుణ్యవ్రతాన్ని నిర్వర్తిస్తున్నారు.
ప్రియాయ నమః. ఓం గుణాయ నమః. రామ.